Hi friends, welcome to my channel. ఇది మన Mahindra Yuvo Tech Plus five seven five D I దున్నడం జరుగుతుంది. మన డ్రైవర్ కొత్తగా ఇది నేర్పిస్తున్నాం మనమే. నేర్చుకుంటాను నా నేర్పి అంటే రోజు వచ్చి నేర్చుకోవటం. ఇక లంచ్ బ్రేక్లా ఇప్పుడు ఎప్పుడు ఇస్తున్నా. ఇప్పుడు నడిచేది మన బండి ఫస్ట్ గేర్లోనే. మన వర్షం పడ్డది కదా, వర్షానికి కొద్దిగా మెత్తగా వస్తుంది, లోడేం పోకొచ్చింది బండికి. మరి ఇంకా ఈ బండికి మీడియం థర్డ్ గేర్లో కూడా బాగా పోతుంది, దీనికన్నా స్పీడ్ పోతుంది ఫ్రెండ్స్ ఫస్ట్ కన్నా మీడియం థర్డ్ గేర్లో. వారం అయింది ఫ్రెండ్స్ వస్తున్నాడు ఈడు రోజు బాగానే దున్నుతున్నాడు. ఇగో గ్యాప్లు ఏం పోనీకి వచ్చిండు. ఏదో ఫ్రెండ్స్ వాడికి మనం పక్కన మీద కూర్చుంటే నడపకొచ్చిండు. అడిగి ఒక్కడికి ఇట్లా ఇడ్స పెట్టేసినాం అనుకో ఆడదాటే బాగా నడుపుతుంది. మరి అక్కడ పక్కన ఆడి కూర్చుంటే ఆడ నడపకొచ్చింది సరిగా, భయపడుతున్నాడు. ఏమో ఏం మరి అడిగి తెలుసు. అడిగి ఒక్కడిని ఇట్లా ఇడ్స పెట్టేసి నడుపుతున్నాడు మంచిగా. ఇగో ఇట్లా ఎన్ని కామం కూడా చేసుకుంటే ఏం చెప్పాలా. పక్కనే ఇగో సోనాలిక బండి నడుస్తుంది, సోనాలిక సికిందర్, అది new model forty five H P. అది కూడా అది కూడా బాగానే పోతుంది దుక్కిలా. డ్రైవర్ అంటుండే ఏంటంటే సెకండ్ గేర్లో పోతే దుక్కిలో వెనుక దుక్కి సరిగా రాకొచ్చిందంట. మరి మన మహీంద్రా బండికి ఎట్లా పోయినా కూడా దుక్కి బ్రహ్మాండంగా వస్తుంది ఫ్రెండ్స్. సోనాలిక బండి లివర్లు కూడా ఇట్లా సరిగా రావు, వన్ సైడ్ ఇట్లా వేస్తుంది, ఒక పక్క ఎత్తంపు అవుతుంది. కానీ ఇది మహీంద్రా బండికి అస్సలు కింద మీద ఏం కాదు ఫ్రెండ్స్.
వాడికి బండి నేర్చుకోవాలంటే ఇప్పుడు దుక్కిల్ని మరి మరి అప్పటికి నేర్చుకోలేడు. మరి వాడికి స్టీరింగ్ వాడికి వాటి గురించి అలవాటు కావాలంటే దుక్కిల్ని రావాలి. అందుకే నేను కూడా రమ్మన్నాడు ఇప్పుడు. పొద్దు నుంచి కూర్చున్నాడు పక్కన, ఇప్పుడే ఇచ్చాను అది తిని బాగానే పోతున్నాడు ఇప్పుడు. ఏమో నాకు అర్థం కాక వచ్చాడు, పక్కన ఉంటే నడపకొచ్చిండు కానీ ఆడికి ఒక్కడికి ఇట్లా ఇడ్సబెట్టంగానే ఫ్రీగా చాలా బాగా నడుపుతుండే. ఇగో మరి ఇప్పుడు నేనే షాక్ అయిపోతున్నా ఇటు నడుపుతుంటే. ఇగో పొద్దున్న దీనికన్నా చిన్న కై ఉండే కొద్దిగా, ఆయన నడుపురాని పక్కన కూర్చొని ఇస్తే అసలు నడపలే. ఆడికి కొట్టి దింపేసిన నేను బండి కిందికి. అది మళ్ళీ ఇప్పుడు వచ్చిండు అన్న నాకు ఇయ్యని, ఇప్పుడేమో బాగా పోతున్నాడు. ఇగో అట్లా ఉంటుంది మరి. మొన్న రెండు రోజుల క్రితం మనకి మనకేం పని లేకుండా అసలు ఆరామ్సే తినుకుంటా ఇంటికాడ పంటుండే. ఈ రెండు రోజుల క్రితం వాన పడ్డది, సత్యానాశ అయిపోయింది రోజు పని. ఇవాళ కూడా వాతావరణం ఎటో ఉన్నది. మన డ్రైవర్లకి పని లేకపోతే ఏమో చిర్రులేస్తుంది, పని ఉంటేమో పని చేయబుద్ధి కాదు. ఏమో అసలు అర్థం కాదు. ఫస్ట్ గేర్లో అయితే బండి బాగానే పోతుంది ఫ్రెండ్స్. ఇది మీడియం థాట్ ఇంకా బాగా పోతుంది దీనికన్నా. కానీ కొత్త పిల్లగాడని నేను కూడా వేయలే గేరు, ఫస్ట్ గేర్ ఇచ్చిన. అడిగి ఎట్టు పొన్న ఒక చిప్స్ ప్యాకెట్ ఉండే మరి తొక్కేసిండు, ఉన్నదో పోయిందో చూద్దాం రండి.
ఉన్నది. ఇందాక ఒక కర్ర వెళ్ళిపోయింది, అందుకే మావాడు కర్ర ఒక కర్ర తెమ్మంటే ఇప్పుడు రెండు కన్నా కర్రలు తెచ్చిండు, ఎనిమిది కర్రలు తెచ్చిండు. మరి ఏం గుద్దలు గుచ్చుకోలేము ఎన్ని కన్నా కర్రలు. అట్లా ఉంటుంది సేట్లతో. టైంకి టిఫిన్ అన్నం తేరు కానీ డీజిల్ అయిపోయింది ఏదైనా రిపేర్ పెట్టిందంటే ఉరుక్కుంటా వస్తారు రెండు నిమిషాల్లో. అదే నాకు ఆకలేస్తుంది టిఫిన్ తేరా బాపు తేరా అంటే అస్సలు లేరు ఫ్రెండ్స్. వస్తున్నా వస్తున్నా అంతే, ఇది ఒకటే మాట, వేరే మాట ఉండదు. అట్లా ఉంటాయి మన డ్రైవర్ల కష్టాలు. చూద్దాం వెనకట్లా కొడుతున్నాడు, బాగానే పోతుండు. ఇగో నాకే విచిత్రం అనిపిస్తుంది పోతుంటే. ఇగో రమణారెడ్డి కల్టివేటర్ ఫ్రెండ్స్, దుక్కిలో మాత్రం చెప్పలేము సార్, మామూలు లేదు. అలంకార్ కన్నా మించిపోయింది ఇది. కానీ బరువు కూడా చాలా బరువు ఉంది అసలు. దానివల్ల బండికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందో కాదో తెలియదు కానీ బరువు మాత్రం బాగుంది. ఎంత బీచిపోయినా కానీ దుక్కి మాత్రం వస్తుంది. మరీ ఎక్కువ బీచిపోతే ఎవరు ఏం చేయలేరు కానీ మామూలుగా ఉంటే వస్తుంది, బాగా వస్తుంది. అలంకార్ కన్నానే ఇది నయం, ఇంకా దానికన్నా మంచిది ఇది. ఒక వన్ ఇయర్ అయిపోయింది కల్టివేటర్ తెచ్చుకొని. మేము ఒక పంటకి దగ్గర దగ్గర ఒక రెండు వందలు మూడు వందలు ఎకరాలు కొడతాం. కానీ కల్టివేటర్ మాత్రం బాగుంది. పక్కన చూడరు సోనాలిక బండి నడుస్తుంది, మీకు కనిపిస్తుంది లేదు చూడరు. ఇప్పుడు వీడు మండలు వేస్తాడో మర్చిపోతాడో చూద్దాము. మొన్నది మర్చిపోయిండు, మర్చిపోలేక తిప్పిండట. మలుపు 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 ఇంకా అడుగుతున్నాడు. ఇంకా ఇక సొనలుగా నేను హ్యాండ్ డ్రెస్ ఇచ్చి పెట్టిండు ఫుల్. ఆడు చెండులో ఎగురుతుండు మీద ఇక. అంతా ఏమొచ్చింది వాడు తీరం దున్నుకోవాలా. ఒక రెండు మూడు ఎకరాలు ఎక్కదుంది సీటు మనకి ఇయ్యడు. అరే దున్నినారా మళ్ళా తీయాలా, ఇక ఒక రెండు వందలు ఎక్కువ ఉంచుకుని ఇయ్యడు. ఎంత చేసినా అంతే పని. ఒక్క మడిగి పది నిమిషాలు పడుతుంది మరి. ఎన్న ఎన్ని గుంటల మడి ఏమో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇది ఎన్ని గుంటల మడి. నాకు తెలిసి మినిమం ఒక ఉంటుంది పది గుంటల మడి ఎంత ఉంటుంది మరి, నాకు కూడా అంత ఐడియా లేదు. ముంగట ముంగట రారా బండి చక్కగా చేసుకో. ఏంటంటే కొత్త కొత్తగా వెనక చూస్తే ముంగడ పోతుంది ఈడిది, ముంగడ చూస్తే వెనక సరిగ్గా పెట్టాడు. ఏం చెప్పాలి ఏం కదా, వెనక చూసుకుంటే ముంగడ అంకర అంకర పోతాడు. అట్లా అట్లా పొరవ తీసుకో, గట్టు పని రాని గట్టు పని రాని నింపు చాలరా, ఇంకేడ పోతావు.
ఒరే గుద్దులెక్కి గట్టు. బండి తెచ్చి రెండు నెలలు అయింది ఫ్రెండ్స్. వీడికి బండి ఇస్తే మొన్న టాప్ ఈ షర్టు గుద్దిండు పోయి ఆ టాప్ అంతా బెండ్ అయిపోయింది. మా సేటుకి ఇస్తే మా సేటు ఏమో ఇంకో పక్క గుద్దిండు, ఇంకో పక్క బెండ్ అయింది. బండ్లు ఏమో సేట్లు ఖరాబ్ చేస్తారు, పేరేమో డ్రైవర్ది ఖరాబు. ఏయ్ గట్టి పని రాని ఇప్పుడు చూసి దారిపోని ఉమ్ముస్తారు నోట్లో వచ్చి. దారిపోని రాని. ఇగో ఇటు ఇటు అని ఇంకా రాలేదు సరే గట్టి పన్న. ఇది సోనాలికా బండి, ఈయన సీనియర్ కొద్దిగా. ఎట్లా పడింది సోనాలికా బండి సూర్య వెనక ముంగడ చేస్తాడు మావాడు. అసలు దుక్కి ఒక మడి ఇట్లా చాలు చేసే దున్నుడికి క్లచ్ మీద కాలు పెట్టకుండా మడి అయిపోయిన దాకా దున్నాలా, అయితే డ్రైవర్ అంటారు. దుక్కిలో బ్రేకులు ఒత్తి కింద లివర్లు దింపి ఏం దున్నుతాడేమో మనిషి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎట్లా చేస్తున్నాడు. అర్రే మెల్ల మలుపుకుంటే ఏమవుతుంది గడబడి. ఎప్పుడు దుక్కిలా ఒక దూరంకి వెళ్ళి మలుపుకోవాలి గట్టి దగ్గర. ఇందాక పోరాడు మంచిగా నడిపిండు ఇగో మావాడు. సీనియర్ అంటాగానే సీనియర్ ఒక రీతి ఉంది. ఆయన ఇంకా అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు ఇటు వస్తాడు కదా, క్లచ్ మీదకి వెళ్ళి కాలు తీయలే. క్లచ్ మీద కాలు ఉంచొద్దు, క్లచ్ ప్లేట్లు పోతే ఇటు జర జంప్ వచ్చి ఊకే అన్నీ తెలిసి కూడా పెడతారు.
చూడండి, కాలు కాలు క్లచ్ మీద ఉంది ఇంకా. ఏంటంటే గొలుసులు టైట్ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే కల్టివేటర్ కడగాక వచ్చింది. ఓ పీటీఓ గేర్ చాలా ఉంది, పీటీఓ నడుస్తుంది, పీటీఓ పీటీఓ గేర్ చాలా ఉంది. పోనీ పీటీఓ గేర్ బంద్ కాక వచ్చింది, బంద్ చేయలేక వచ్చింది. లేదు. సోనాలిక బండ్లు అంటే ఆర్ఎక్స్ బండే ఫ్రెండ్స్. మనకి ఎట్లా కొట్టిందని అని అమ్మ. ఆ బండి మీద దగ్గర దగ్గర నువ్వు ఏడు ఎనిమిది సంవత్సరాలు వేసిన ఫ్రెండ్స్. ఆ బండికి దగ్గర ఒక్క సీజన్కి నేను వెయ్యి పదిహేను వందల ఎకరాలు కొడుతున్నా దమ్ము. ఆ బండి తర్వాత ఏదైనా కానీ. కానీ ఇప్పుడు వచ్చే బండ్లు బాగాలేవు ఫ్రెండ్స్. అవి ఆర్ఎక్స్లో కూడా రెండు వేల పదిహేను మోడలు, రెండు వేల పద్నాలుగు మోడల్ బండ్లే. ఈ సికందర్ బండి కూడా ఫెయిల్ అయిందంటారు మరి. దీనికి ఐదు గేర్లు ఇచ్చిండు ఫ్రెండ్స్. తుక్కిలా బ్రేకులు ఏం అవసరం, బ్రేక్ క్లచ్లు నాకైతే అర్థం కాకొచ్చింది అన్న గుంతుంటే. ఎట్లా చేస్తాడు మావాడు, అంత అవసరం బండి అంత గుల్ల గుల్ల.
ఓ ఎక్కిస్తారంట. ఓ వా. వాడు ఈ నాగం ఉన్నాడు ఎక్కువ. వాడెక్కుతుంది రోడ్డు ఏం చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్, దీంతో మా ఛానల్ ముగిస్తుంది వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Okay friends, bye.